రుణమాఫీ కొందరికి కాకపోవడం వాస్తవం. చెప్పేది చేసింది చెప్పుకోలేని పరిస్థితులలో ఉన్నాం. తెలంగాణ అప్పులల్లో ఉంది. జర్నలిస్టులపై నిజంగా దాడి జరిగితే దురదృష్టకరం. నా ఫామ్ హౌస్ ఏది బఫర్ జోన్లో లేదు, ఒక్క ఇటుక బఫర్ జోన్లో ఉన్నా కూల్చేయండి. మీడియా సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండు కదా, నోట్ this point. ఇప్పుడు ఇదేంది ఒకసారి చూడండి. ఇది అంతా మా ఇష్టం, అంతా మా ఇష్టం, రాజకీయంగా మేమున్నాం కాబట్టి అంతా మా ఇష్టం. రేవంత్ రాజకీయ హైడ్రామా, ఇందులో తప్పేంటి, ఇందులో ఒప్పేంటి ఒక్కసారి మీరు చూడాలి. ఇది కూల్చివేతలకు గురి అయిన ప్రాంతం. ఓకే, ఒకసారి ఇక్కడ చదువుతా వినండి. గండిపేట జలాశయానికి వెళ్లే దారిలో ఉన్న రెండు నిర్మాణాలు ఇవి. నిజానికి ఎడమవైపు ఉన్న కట్టడం జలాశయానికి మరింత సమీపంలో ఉంది, అంటే దగ్గరలో ఉంది. అయినా హైడ్రా కుడివైపు ఉన్న నిర్మాణాలను మాత్రమే కూల్చివేసింది. కుడివైపునే దానికంటే ముందు నిర్మాణంలో ఉన్న మరో కట్టడాన్ని అది ముట్టుకోలేదు. ఎడం వైపు ఉన్న కట్టడం చేసిన తప్పేంటి, కుడివైపు ఉన్న కట్టడం చేసిన తప్పేంటి? ఒకదాన్ని కొట్టి మరొకదాన్ని నిలబట్టడంలో మాయేంటి? నెంబర్ 1, దీన్ని కూల్చేసిల్లండి. ఇది దారి, ఇది జలాశయానికి చాలా దగ్గర ఉన్నది, ఇది జలాశయానికి చాలా దూరంలో ఉన్నది. ఈ కూల్చేసిన భవనానికి ముందు ఇంకొక భవనం కూడా ఉన్నది, దాన్ని ముట్టుకోలే. హైడ్రా అంతా మా ఇష్టం, ఇందులో ఒప్పేంటి? చూసిర్రు కదా. ఇప్పుడు విషయానికి వెళ్దాం. హిమాయత్ సాగర్ సమీపంలో పొంగులేటి ఫామ్ హౌస్ ఇది. వీటిని కూల్చే దమ్ముందా? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యనేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి హిమాయత్ సాగర్ జలాల సమీపంలో ఉన్న విశాలమైన ఫామ్ హౌస్. ఎర్రటి పెంకులతో ఉన్నది, దాని పక్కనే నల్లటి పెంకులతో ఉన్నది ఆయన సోదరుడి ఫామ్ హౌస్ అనిగా చెప్తారు. ఇగో ఈడొక ఫామ్ హౌస్ ఉన్నది, ఈడొక ఫామ్ హౌస్ ఉన్నది. జూమ్ చేసి చూపెట్టు. ఇగో ఈ ఎర్రటి పెంకులతో ఉన్నది ఒక ఫామ్ హౌస్, ఇది ఒక ఫామ్ హౌస్. రైట్. ఇక్కడ ఇక మ్యాటర్లోకి వెళ్లే ముందు మీకు ఒకసారి క్లియర్గా ఈ చిత్రాన్ని మీకు చూపెట్టాలి, ఎందుకంటే నేను లైవ్లో అక్కడికి వెళ్ళినా కాబట్టి చెప్పాలి. రైట్, ఒక్కసారి మనం మాట్లాడుకుందాం, ఉత్తనే మాట్లాడుకుందాం. ఏంటంటే ఊలే ఆ చింత చెట్ల కింద, ఏప చెట్ల కింద, మర్రి చెట్ల కింద, హనుమాన్ గుడి కాడ, పోషవ్వ గుడి కాడ, బొడ్రాయి కాడ కూకుని ముచ్చట్ల మూడు పదార్థాల కాడ కూకున్నట్టే మాట్లాడుకుందాం. ఇది ఏందండి? చెరువు, హిమాయత్ సాగర్ చెరువు ఇది. ఓకే, ఇగో ఇదంతా హిమాయత్ సాగర్ చెరువు కనబడుతుందా? Clear cut. మరి ఈ చెరువు వాన కొడితే నీళ్ళన్నీ ఇట్లత్తాయా, లేకపోతే వాన కొడుతుంది ఇది పొంగులేటి గారిదాని ఇట్లా ఇట్లా దూరం దూరం పడి ఇటు వెళ్ళిపోతాయా? ఎటు పోతాయండి? ఇప్పుడు ఏంది, వర్షాలు ఇప్పుడిప్పుడు కురుస్తున్న పరిస్థితి. ఇంకా హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి పూర్తి స్థాయిలో నీటి మట్టం వస్తే ఈ నీళ్ళన్నీ ఇటు వస్తాయా రావా?
అంటే ఇదంతా దేని FTL కిందకి వస్తుంది. దాని తర్వాత ఏది చెరువు నిండి మత్తడి పోస్తే బఫర్ జోన్ కిందే అక్కడ మా వెళ్ళిపోయే మార్గాలు ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి మీరు నిజం చెప్పుర్రి. ఇగో ఇదైతే క్లియర్ కట్గా కనబడుతుంది కదా, ఇదేంది చెరువుకు సంబంధించిందే కదా. ఇదేంది ఇగో మట్టి పోసిర్రు ఈడ, ఇగో మట్టి పోసిర్రు. మట్టి ఎత్తుగా అంటే నేను ఎంత ఉన్నానో నా హైట్ పోసిర్రు, మళ్ళీ దీని మీద ఇంకో హైట్ పోస్తున్నారు. హైలైట్ ఏంటంటే పోలు ఒక స్తంభం యొక్క పొడుగు ఎంత ఉన్నదో అంత ప్రహారీ గోడగట్టిలు, ఇగో దీని చుట్టూ ప్రహారీ గోడగట్టిలు. ఇది క్లియర్ కట్. మరి మామిడి తోటలు ఎక్కడి చెర్లా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే తోటలు చెర్లు ఎట్లా వస్తాయి, హిమాయత్ సాగర్ చెర్ల తోటలు ఎక్కడి నుండి వచ్చినాయి? దీనికి సమాధానం చెప్పాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, ఈ పిక్చర్ చాలా క్లారిటీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేదానికి క్లియర్. ఇదంతా మామిడి తోట. మామిడి తోట ఈ ఎక్కడి నుండి వస్తాయి ఈ చెర్లల్లా? ఇగో చూడు, గీ మూలలకు కూడా ఎక్కడి నుండి వస్తాయండి చెర్లల్లా? ఏంది ఏమనయ్యే జాగిరండి ఇది? ఇక ఇప్పుడు నేను మ్యాటర్లోకి వెళ్తా. హైడ్రా పరిధి కూల్చివేతలపై ఎన్నో సందేహాలు. అటు అసలు జంట జలాశయాలు FTL పైన స్పష్టత ఉందా? జలమండలి చిత్రపటంలోనే రెండు లెక్కలెందుకు? హద్దురాళ్లలో ఉన్నవెన్ని, జలసమాధి అయ్యేవెన్ని, జలాశయాలను పరిరక్షించే జలమండలి ఏం చేస్తుంది? FTL సంగతి సరే, మరి బఫర్ జోన్ని కాపాడేదెవరు? కొన్నింటిని వదిలేసి కొన్నింటినే కొట్టి ఇది హైడ్రా పని. తన పరిధిలో లేని 3 గ్రామాలను కూల్చుడు. ఇక మ్యాటర్లోకి వెళ్దాం. రాజకీయ చిత్రం ఇది. పైకి కనిపించేది ఒకటి, లోపట ఉండే మర్మం మరొకటి. నేను ఎప్పుడో చెప్పిన, మీరందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నిన్న చాలా మంది నాకు ఫోన్ చేశారు. ఏమన్నారంటే, అన్న నిజమే అన్న మీరు చెప్పేది, మా ముంగట వీళ్ళు అందరు కమల్ హాసన్ యాక్టింగ్లు చేస్తారు, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ముఖ్యమంత్రి, నిజంగా కూడా తెరవెనుకేదో జరుగుతుంది, మాకు కూడా భయం అవుతుంది అని చెప్పారు. క్లియర్గా ఏంది అంటే రాజకీయ చిత్రం మీకు ముందు కనబడేది కాదు, దాని వెనుక అసలు సినిమా ఉంటుంది. ఇప్పుడు మన వీపును మనం చూసుకోలేము, అట్లనే ఈ రాజకీయాన్ని కూడా కనిపెట్టాలి, చూసుకోకపోయినా కనిపెట్టాలి. ఇక చూడు, అక్రమం ఏదైనా అక్రమమే. రాజకీయ జీవితం అనుకున్న వాళ్లకు తన వాళ్ళంతా సక్రమంగా, రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే అక్రమంగా కనిపిస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో I love you, BRS party వాళ్ళకేమో I hate you అన్నట్టు. వాళ్ళు బద్ధశత్రువులు, వాళ్ళు పాకిస్తాన్ అయినట్టు, వీళ్ళు ఇండియా అయినట్టుగా అట్లా రెండు పార్టీల మధ్య పచ్చిగడ్డి ఎత్తే ఏంది బగ్గుమనే పరిస్థితి కనబడుతుంది అన్నట్టు. ప్రస్తుతం హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న వ్యవహారం కూడా అచ్చం ఇలాగే ఉంది. కేసీఆర్ కుటుంబ సభ్యులపై బురద జల్లడమే లక్ష్యంగా సాగుతున్న బదనాం రాజకీయ టార్గెట్ కూడా ఇదే. జరగంది జరిగినట్టు, జరిగింది జరగనట్టు మాయ చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా రాష్ట్ర ప్రజలను భ్రమింపజేయడానికి హైడ్రాను వాడుకుంటుంది. కేటీఆర్ ఫామ్ హౌస్ అంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారానికి తెగబడింది. అసలు హైదరాబాద్ జంట జలాశయాల సమీపంలో ఉన్న పరిస్థితి ఏంటి? ఎవరికి ఫామ్ హౌజులు ఉన్నాయి? వారిలో కాంగ్రెస్ ప్రముఖులు ఎవరు? FTLలో ఉన్నవేమిటి? బఫర్ జోన్లో ఉన్నవేమిటి? అసలు హైకోర్టు అడిగినట్లుగా FTLను ఎవరు నిర్ధారించారు? మరికొందరివే ఎందుకు కూల్చుతున్నారు? కొందరివే కూల్చడం లేదు, అర్ధాంతరంగా కూల్చడం, కొందరివి ఎందుకు కూల్చడం లేదు, అర్ధాంతరంగా సుస్పష్టం. అర్థమైంది? ఇప్పుడు ఈ మ్యాటర్ చాలా క్లారిటీగా ఉంది.
అంటే కేవలం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ టార్గెట్ హైడ్రా అనేది పెట్టిందే ఆయన కోసం. ఆయన ఫామ్ హౌస్ను కూల్చాలి, ఖచ్చితంగా కూల్చాలి. ఇప్పుడు వాళ్ళు కంకణం కట్టుకున్నారు ఆ పని కోసమే, అంతే. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరైతే ఆర్థికంగా ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీలో ఎవడైతే చెప్తే వచ్చి కండో ఇది మన ఏది పార్టీ కండువా కప్పుకుంటలేడో, బీఆర్ఎస్ పార్టీలో ఎవడెవడైతే బెదిరితే వత్తలేడో వాళ్ళందరినీ టార్గెట్ చేసిందండి. ఇది అసలు విషయం, ఓకేనా? ఇప్పుడు ఇలా పోదాం. అసలు ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను నిర్ధారించింది ఎప్పుడు? అక్కడ హద్దురాలు ఉన్నాయా? ఎఫ్టిఎల్ హద్దురాలను పీకేసి మట్టి నింపి ఏళ్ల తరబడి ఫామ్ హౌజులు కడుతుంటే ప్రభుత్వాలు విభాగాలు ఏం చేస్తున్నాయి? ఎఫ్టిఎల్లోకే హద్దురాలు లేకపోతే ఇక బఫర్ జోన్లను కనుక్కునేది ఎలా? నెంబర్ 1. నేనేమంటున్నా అంటే దొంగ ఎవడైనా దొంగే, లంగ ఎవడైనా లంగే, మంచోడు ఎవడైనా మంచోడే. ఇక్కడ వీళ్ళు ఏం చేసిల్లంటే ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు శుద్ధిని శుద్ధ పూసని అన్నట్టుగా ప్రభుత్వ అధికారులు వ్యవహరించిన తీరు ఇప్పుడు ప్రభుత్వ అధికారుల పనితనం బయటపడుతుంది. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ దేశం బాగుండాలన్నా, ఏది బాగుండాలన్నా కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోరు.